ఇంకా ఇందాక నీళ్ళు వస్తే పట్టేసామండి, మధ్యాహ్నం వదిలారు నీళ్ళు. ఇంకా నీళ్ళు వచ్చే ముందే ఆ బట్టలన్నీ ఉతికేసాను అనమాట. ఇదండి మా పింకీ వచ్చే టైం అయింది. ఇంకా పింకీ వచ్చేలోపు నాకేం తోచట్లేదండి. ఇంట్లో మా పిల్లలు స్కూల్కి వెళ్తే ఇంకా ఏం తోచదు నాకు వాళ్ళు వచ్చే వరకు. ఇంకా పనంతా అయిపోయిందిగా, ఏం తోస్తుంది. ఇంకా నా వాళ్ళు వచ్చేలోపు నైట్కి కావాల్సిన అన్నము కూర చేసేస్తే సరిపోతుంది. ఇంకా అన్నం వండేసి ఇదండి టొమాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నా డిన్నర్లోకి. ఇంకా రాత్రి పప్పు చేశానండి, అది అట్లే ఉంది టొమాటో పప్పు చేస్తే. పొద్దున క్యారేజీలో మాత్రం క్యారెట్ ఫ్రై పెట్టేశాను అనమాట. కట్టర్ బెటర్, త్వర త్వరగా కట్ చేస్తుంది. ఇంట్లో మా ఇంట్లో టీవీ లేదండి, నేను చెప్పాను కదా అప్పుడు ఇప్పుడు స్క్రీన్ పోయిందని. ఇంకేం తోచట్లా నాకైతే, అందుకే వంట చేస్తున్నా. మా పింకీ వచ్చేలోపు వంట పని అయిపోయింది కదా, అప్పుడు మా పింకీతో కొంచెం కాలక్షేపం చేయొచ్చు. మా లక్కీ కూడా అప్పుడు స్టార్ట్ చేస్తాడు అల్లరి. అప్పుడు దాకా ఇద్దండి, ఈరోజు కొంచెం చల్లగా ఉంది కదా, నిద్రపోతున్నాడు. ఎడు తిరిగి వాడు అల్లరి స్టార్ట్ చేస్తాడు. అందుకే మా పింకీ వచ్చేలోపు వంట గబగబా కానిచ్చేయాలి. ఇదండి నాకంటే ముందు మా లక్కీ గడే పరుగులు తీశాడు. వచ్చావా నాన్నలు? ఇద్దో తాళం ఇద్దో. టొమాటో కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా మా పింకీ వచ్చేలోపు కర్రీ కూడా కంప్లీట్ వచ్చేసింది మా పింకీ. ఇంక ఇద్దండి దోశలు పోసిస్తున్నా మా పింకీ తల్లికి. పింకీ ఇద్దో నాన్న దోశలు, ఇద్దో నీ దోశలు ఇవిగో. ఓయ్ లక్కీ, ఏంది గోల?